హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని గోదా అమ్మవారిని అయితే వేడుకుందాము. ఈవేళ నుంచి మనకి ధనుర్మాసము. ఈ 30 రోజులు గోదా అమ్మవారిని, శ్రీకృష్ణ భగవానుని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఈరోజైతే మొదటి రోజు, మొదటి పాసురము, దాని యొక్క అర్థమైతే మనము ఇప్పుడు తెలుసుకుందాము. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరస్సిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்குற்கே பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளைச் சொல்லு சூடிக் கொடுத்த சுடர்க்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பலவளையாம் நாடினி வேங்கடவர்க்கென்ன விதி என்ற இம்மாத்தம் நாம் கடவா வண்ணமே నల్గు. ఇది మనము శ్లోకాలు, ఆ పాసురాలు నేర్చుకునే ముందు పాడుకునే తిరుప్పావై తాలూకా భావార్థమైన మాట. ఇప్పుడు మొదటి శ్లోకం అన్నమాట తిరుప్పావై. ఇది విష్వక్సేన ధ్యానం అని అంటారు ఈ నాలుగు శ్లోకాలు కూడా. అందులో మొదటిది, மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிடையீர் சீர்மல்கும் மாயப்படிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொழுந்தொலனன் நந்த கோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పుగజోపడిందేలోరెంబావై. ఇది తిరుప్పావైలో మొదటి పాసురం అన్నమాట. ఇప్పుడు ఈ మొదటి పాసురం యొక్క అర్థమైతే మనము తెలుసుకుందాము. గోదాదేవి కాత్యాయని వ్రతం చేయడం కోసం గోపికలను ఇలా పిలుస్తుంది. ఉత్తిష్టత, జాగ్రత్త, ప్రాప్యవరాన్ నిబోధత అనే వేదవాక్యం. లేవండి, మెలకువగా ఉండండి, భగవద్ అనుగ్రహాన్ని పొందండి. మార్గము అంటే దారి. భగవంతుని పొందడానికి ఎన్నో రకాల దారులు ఉన్నాయి. వాటిలోనే ఉత్తమమైనది, చిరస్థానీయమైన దారి మనకు భగవంతుడే. భగవంతుడిని మనము మనంతటా పొందలేము. ఆయన తనంతట తానుగా మన చేత తనను పొందిస్తాడు. కనుక మనము ఇతర దారులను వదిలి ఆయన పాదాలనే దారిని పట్టుకొని ప్రయాణించాలి. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి భగవంతుని పొందాలని మనకి తెలియచెప్పడం కోసమే గోదాదేవి ఈ వ్రతాన్ని చేస్తుంది. ఈ వ్రతానికి మార్గశీర్ష వ్రతమని, స్నాన వ్రతమని, మార్గళి వ్రతమని, ధనుర్మాస వ్రతమని పేర్లు ఉన్నాయి. ఇవాళ ఈ వ్రతం చేయడానికి మంచి రోజు కనుక ఈరోజే వ్రతం చేయడం మొదలు పెట్టబోతున్నాము. మీరు కూడా నాతో పాటే రండి అని గోదాదేవి తన తోటి కన్యలను అందరినీ రమ్మని పిలుస్తుంది. తాను రేపల్లెలే ఉన్నట్లుగా భావించుకుని రేపల్లెలోని కన్యలారా రండి వ్రతం చేద్దామని అమ్మ పిలుస్తుంది. సంవత్సరానికి వేదం ప్రకారంగా ఈ మార్గశీర్ష మాసం మొదటి మాసం. అందుకే దీనిని బ్రహ్మ ముహూర్తం అని పేరు. దీనికి పుష్యమాసంలో వచ్చే ఉత్తరాయణం దేవతలకు పగటి సమయం. మనకి రోజులో సూర్యోదయానికి ముందున్న కాలమే బ్రహ్మ ముహూర్తం. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో ఈ వ్రతంలోని భాగంగా స్నానం చేయడానికి రమ్మని అమ్మ అందరినీ పిలుస్తుంది. పైకి యమునలో స్నానం చేసి శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. భగవంతుని గుణవైభవాలను అనుభవించడమనే మానసికమైన స్నానం చేసి మనస్సును పవిత్రం చేసుకోవాలి. స్నానం చేసిన తరువాత, స్వామి మేము నిరంతరము నీతోనే ఉంటాము, మేము రోజంతా చేసే పనులన్నీ నీ సేవగానే భావించే భాగ్యాన్ని ప్రసాదించు అని కోరుకుంటున్నది. అంటే శరీరంతోనూ మనస్సుతోనూ మాటతోనూ మనం చేసే పనులన్నీ భగవంతుని కొరకు మాత్రమే చెయ్యాలని సూచిస్తున్నది. ఈ భావనతో మనం ఏ పని చేసినా అది ప్రపంచానికి మనకి శుభాన్ని కలిగిస్తుంది. కనుక ప్రపంచ శ్రేయస్సుకై అందరము కలిసి పనిచేద్దామనే సిద్ధాంతంతో మొదటి రోజున రేపల్లెలోని పడుచులారా రండి అంటూ పిలుస్తోంది. నందగోప కుమారుని సేవించడానికి రమ్మని హెచ్చరిస్తోంది. ఈ ప్రపంచమంతా నిండిన భగవానుని శరీరంగా భావించడానికి రమ్మని పిలుస్తోంది అమ్మ. ఇది మొదటి పాసురం.
సమస్తలోకా సుఖినో భవంతు.